నాణ్యత లేని రోడ్డు వేసినటువంటి కాంట్రాక్టర్పై చర్యలు, పర్యవేక్షణలో లోపం చూపిస్తున్న అధికారులపై చర్యలు, పర్యవేక్షణ అధికారులపై చర్యలు, పర్యవేక్షణ కాంట్రాక్టర్, కాంట్రాక్టర్, నాణ్యత లేని రోడ్డు వేసిన కాంట్రాక్టర్, నాణ్యత లేని రోడ్డు వేసినటువంటి కాంట్రాక్టర్.
ఇక్కడ కూడా పగులుగా.
ఇది రోడ్డు పరిస్థితి ఇది.
చేపిస్తాడు.
గూడూరు నుండి చనుగొండ్ల మీదుగా కోడుమూరు వరకు దాదాపు 10 కిలోమీటర్ల రోడ్డు. అంటే ఈ రోడ్డు రెండు మండలాలకు, ఇటు కోడుమూరు కానీ ఇటు గూడూరు కానీ రెండు మండలాలకు వారధి లాంటి ఉన్నటువంటి రోడ్డు నిర్మాణము పూర్తిగా నాణ్యత లేనటువంటి రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఈ రోడ్డు పూర్తిగా ఇందాక మీరు చూశారు, మొత్తం పెచ్చులు ఊడిపోయింది. నిన్న వేసినటువంటి రోడ్డు ఈరోజు పొద్దున కల్లా మొత్తం పెచ్చులు ఊడిపోయింది. అంటే ఊకే బూడిద కంకర మీద ఏదో తారు పూసినట్లు పూసుకుంటూ వెళ్ళిపోయారు. అంటే ఈ రోడ్డు దాదాపు చనుగొండ్ల గ్రామ ప్రజలకు 20 ఏళ్ళ నాటి కళ ఇది. ఈ 20 ఏళ్ళ నాటి నుంచి రోడ్డు గుంతలమయమైన అట్లాగే ప్రయాణాలు చేశారు, ఇబ్బందులు పడుకుంటూ ప్రయాణాలు చేశారు. ఏదో గత ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి ఈ రోడ్డు పైన మంచి రోడ్డు వేస్తారని ఆశించారు. కానీ అధికారుల పర్యవేక్షణ లోపం వల్ల ఈరోజు కాంట్రాక్టరు నాణ్యత లేనటువంటి రోడ్డు వేస్తున్నాడు. ఈ అధికారులు మాత్రం కాంట్రాక్టర్ జేబులు నింపడానికే ఈ రోడ్డు ఇచ్చినట్లు మాకు అనిపిస్తుంది. అలాగే అధికారులకు కూడా, మరి సంబంధిత అధికారులకు కూడా ముడుపులు ముట్టాయేమో, ముడుపులు ముట్టినందుకే ముట్టింటాయేమో అనే ఆలోచనలో కూడా మేము ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి రోడ్లు వేస్తున్నా కూడా పర్యవేక్షణ చేయకుండా ఉన్నటువంటి అధికారులు ఉన్నారు కాబట్టి మేము ఆ విధంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ దీనిపైన స్పందించి సంబంధిత ఎక్కడ ఎవరైతే పర్యవేక్షణ చేస్తున్నారో అధికారులపైన చర్యలు తీసుకోవాలా. అలాగే కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకొని కాంట్రాక్టర్ని రద్దు చేసి మరి నాణ్యత గల రోడ్డు వేసి కాంట్రాక్టర్కి ఈ రోడ్డు నిర్మాణం పనులు ఇవ్వాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో.